శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఒక్కసారి ఈ వీడియో చూడండి. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఇంట్లో ఏ గొడవలు ఉండవు, సుఖసంతోషాలు కలుగుతాయి. ఒక పల్లెటూరిలో వృద్ధ తల్లిదండ్రులు నివసిస్తూ ఉండేవారు. వారికి ఒకే ఒక కొడుకు ఉన్నాడు. ఆ కొడుకుని చదివించినట్లయితే ఆ కొడుకు ప్రయోజకుడు అవుతాడని భావించి తమ దగ్గరున్న మొత్తం ధనాన్ని అంతా కూడా ఖర్చు పెట్టి చదివించారు. అనుకున్నట్లుగానే ఆ కొడుకు బాగా చదువుకుని ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు. తర్వాత అక్కడే పట్టణంలో ఉంటున్న ఒక అమ్మాయిని చూసి వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్న తర్వాత తను తన భార్యతో కలిసి పట్టణంలోనే ఉండేవాడు. కొడుకు తన తల్లిదండ్రులను అస్సలు పట్టించుకునేవాడు కాదు. వాళ్ళు ఎలా ఉన్నారో అని కూడా చూసేవాడు కాదు. ఒకరోజు తను తన భార్యతో చెబుతున్నాడు, ఈరోజు నేను రైల్వేస్టేషన్ బయట మా అమ్మా నాన్నను చూశాను అని చెప్పాడు. అలాగే వాళ్లకు కనపడకుండానే నేను ఇంటికి వచ్చేశాను అని చెప్పాడు. ఏంటి మీ అమ్మానాన్నలను చూశారా? వారు ఎంతో ఇష్టంగా పట్టణానికి వచ్చినప్పుడు వాళ్లని అలాగే ఫుట్పాత్ మీదే ఉండనివ్వండి. అంతేకాని పొరపాటున కూడా మన అడ్రస్ వాళ్లకు చెప్పవద్దు అని భార్య చెప్పింది. ఒకవేళ వాళ్లు మన అడ్రస్ని వెతుక్కుంటూ వచ్చేస్తే అప్పుడు మనమేం చేయాలి అని అడుగుతాడు ఆ వృద్ధ దంపతుల పుత్రుడు. అతని భార్య అంటుంది, మీరు భలే చెబుతున్నారు. ఇంత పెద్ద మహానగరంలో మన అడ్రస్ కనుక్కోవడం అంత తేలికైన విషయమేమీ కాదు. ఈ జనాల్లో వాళ్లు మన ఇంటిని కనిపెట్టలేరు. మనం ఇల్లు కూడా మారిపోయాం కదా అని అంటుంది. అలాగే మీ అమ్మానాన్నలకు మన కొత్త ఇంటి అడ్రస్ కూడా తెలియదు. అంతలో భర్త అంటున్నాడు, నీకు ఏమైనా మతిపోయిందా? ఇంటి అడ్రస్ తెలీదు కాని నా ఆఫీస్ అడ్రస్ తెలుసు కదా. సరాసరి అక్కడికి వెళ్లి మన ఇంటి అడ్రస్ తెలుసుకుని ఇక్కడికి వస్తే. అప్పుడు అతడి భార్య అంటుంది, అనుమతి లేనిదే ఆఫీస్ వాళ్లు ఇంటి అడ్రస్ ఇవ్వరు కదా, కాని వాళ్ళు నా తల్లిదండ్రులు అని తెలిస్తే ఖచ్చితంగా నా అడ్రస్ను వాళ్లు ఇచ్చేస్తారు. నాకు ఏమాత్రం కూడా అర్థం కావడం లేదు. వీళ్లు ఎందుకు నన్ను వదలరు, వీళ్లు నా ప్రాణం తీస్తున్నారు అని మాట్లాడుతూ ఉండగానే ఈలోపల ఎవరో తలుపు కొట్టిన సౌండ్ వినిపించింది. ఆ వృద్ధ దంపతుల కొడుకు ఇంకా అతని భార్య ఒకరి ముఖం ఒకరు చూసుకుని కొంపదీసి వచ్చేశారా ఏమిటి అని అనుకుంటూ ఇద్దరు వెళ్లి తలుపులను తీశారు. తలుపులు తీసి చూసేసరికి తల్లిదండ్రులు అక్కడ ఉండటం చూసి ఆశ్చర్యపోయారు ఇద్దరూ. ఇంతలో తండ్రి అడుగుతున్నాడు, నువ్వు మమ్మల్ని స్టేషన్ బయట చూడలేదా బాబు అని అడిగాడు. అప్పుడు కొడుకు అంటున్నాడు, నేను చూడలేదు అన్నాడు. అతడు చూశాడు అన్న విషయం తండ్రికి తెలుసు. అయినా కూడా తండ్రి ఏమీ మాట్లాడలేదు.
తండ్రి అంటున్నాడు, మేము మీ అడ్రస్ కనుక్కొని ఇంటికి రావడంలో చాలా ఇబ్బంది పడ్డాము. ఇంత పెద్ద నగరం, నాలుగు వైపులా కూడా పెద్ద కట్టడాలు, చివరికి ఎలాగోలా మీ ఆఫీస్కి వెళ్లి మీ అడ్రస్ని తెలుసుకున్నాము. తెలుసుకుని ఇక్కడికి వచ్చాను. ఇంతలో కొడుకు అడుగుతున్నాడు, సరే కాని ఇంతకీ ఎందుకు వచ్చారు చెప్పండి అని తండ్రిని అడుగుతాడు. నా జీతంతో నా భార్య నేను బతకడమే చాలా కష్టంగా ఉంది. అసలు మీ ఇద్దరికీ ఆత్మాభిమానమున్నదా? అసలు చివరిసారి ఇంటికి వచ్చినప్పుడు ఇంకొకసారి తిరిగి రావద్దు అని చెప్పాను కదా. ఏదో నాలుగు ముద్దలు తింటూ ఆ పల్లెటూర్లోనే వ్యవసాయం చేసుకోవచ్చగా, ఎందుకు మీకు ఈ నగరపు జీవితము? నీకు కొత్త ఇంటి అడ్రస్ తెలియకూడదు అని ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి కూడా మీరు మమ్మల్ని వదలకుండా వచ్చేశారు. ఇంతలో కోడలు ఇలా అంటుంది, నిజంగా మీలో ఆత్మాభిమానం చచ్చిపోయిందా? అన్ని మాటలు అంటున్నా కూడా సిగ్గులేకుండా ఇక్కడే నిలబడ్డారు అని అంటుంది. కొడుకుని కోడలిని తండ్రి ఆపాడు. ఇక చాలు, మీరిద్దరు కూడా చాలా చెప్పారు. మేము ఇద్దరం కూడా చాలా విన్నాము. మేము ఆత్మాభిమానం వదులుకుని ఉండిపోవడానికి రాలేదు. మేము తరచుగా ఈ నగరానికి రావడం పోవడం చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ నగరములో ఒక అపార్ట్మెంట్లో మేము ఒక ప్లాట్ను కొనుక్కున్నాము. ఈరోజు ఆ ప్లాట్ పత్రాలు నా చేతికి వచ్చాయి. అందుకే కొత్త ఇంటికి మేము పూజ చేసుకుందామని అనుకున్నాము. దానికోసమే మిమ్మల్ని పిలవడానికి ఇక్కడికి వచ్చాము. కొడుకుతో చెబుతూ ఉన్నాడు, బాబూ, నువ్వు అన్నావు కదా మాకు ఈ మహానగరంలో ఇల్లు కొనే అంత అర్హత లేదని, మాలాంటివాళ్లకి ఇక్కడ నివసించే అర్హత లేదు అని చెప్పావు కదా. నిజంగా అంతగా ఏముంది ఈ నగరంలో? ఇక్కడ ఫ్లాట్ని తీసుకున్నాం. రేపు మా ఇంటి గృహప్రవేశం, నువ్వు నీ భార్య తప్పకుండా రండి అని చెప్పారు. కొడుకు అడుగుతున్నాడు, నిజంగానే చెబుతున్నారా? మీరు ఇక్కడ ఒక ఫ్లాట్ను కొన్నారా? ఇక్కడ చిన్న ప్లాట్ కూడా యాభై నుండి అరవై లక్షలు వరకు ఉంటుంది. నాకు తెలియదా మీ దగ్గర అంత డబ్బు ఉందా? మీరు అబద్ధం చెబుతున్నారు. నాన్న, మీరు నిజాన్ని చెప్పడానికి సిగ్గుపడుతున్నారా? నిజం చెప్పండి, నేను లోపలికి రానివ్వడం లేదని ఇలాంటి కట్టుకథలు అల్లుతున్నారా అని కొడుకు అడిగాడు. నీకు ఎలా అర్థమైతే అలా అర్థం చేసుకో, ఎటువంటి సమస్య కూడా నాకు లేదు. ఒకవేళ పూజకు రావాలి అని అనుకున్నట్లయితే అడ్రస్ అయితే కార్డుమీద నోట్ చేసి ఉంది, మీరిద్దరూ ఖచ్చితంగా రావాలి అని చెప్పి ఆహ్వాన పత్రిక ఇచ్చి తల్లితండ్రి అక్కడి నుండి వెళ్లిపోయారు. వాళ్లు వెళ్లిపోయిన తర్వాత కోడలు తన భర్తతో అంటుంది, మామయ్యగారు ఇలా మాట్లాడుతున్నారు ఏంటి? నిజంగానే వాళ్లు కొత్త ప్లాటు కొనుక్కున్నారా? వాళ్ల దగ్గర అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఒకవేళ వాళ్ల ఊర్లో ఉన్న ఇల్లు అమ్మేసినా కూడా అంత ధనం రాదు కదా అని అంటుంది. వృద్ధుల కొడుకు అన్నాడు, వీళ్ల మాటలు నమ్ముతున్నావా? ఈ అడ్రస్ కూడా వేరే ఎవరిదో అయి ఉంటుంది. కావాలంటే వారు చెప్పిన అడ్రస్కి రేపు మనం వెళ్దామన్నాడు భర్త. తండ్రి చెప్పిన రోజున నిజంగానే కొడుకు తన భార్యను తీసుకుని తండ్రి చెప్పిన అడ్రస్కు బయలుదేరి వెళ్లాడు. ఇంటి బయట పసుపు కుంకుమలతో అలంకరించి ఉంది. పూజా ఏర్పాట్లు కూడా చేశారు. అది చూసిన కోడలు తన కళ్లను తానే నమ్మలేకపోయింది. వెంటనే తన భర్తతో ఇలా అంటుంది, నిజంగానే ఇంటిని మామయ్యగారే కొనుక్కున్నారా అనుకుంటా?
ఈ ఏర్పాట్లు అన్ని కూడా చూస్తూ ఉంటే మామయ్యగారే కొన్నట్టు అనిపిస్తుంది. అప్పుడు భర్త అంటున్నాడు, నాకు కూడా అర్థం కావడం లేదు. ఇక్కడ ఒక ఫ్లాట్ కనీసం ఒక కోటి రూపాయలు ఉంటుంది. ఇంత డబ్బు నాన్నగారికి ఎలా వచ్చింది అనుకుంటూ భార్యాభర్తలు ఫ్లాట్ లోపలికి వెళ్లారు. వాళ్లని చూసిన తండ్రి చిరునవ్వుతో రండిరండి అంటూ చాలా సంతోషంగా లోపలికి ఆహ్వానించాడు. తండ్రి తన భార్యతో చెబుతున్నాడు, వీళ్లకి కూడా ప్రసాదాన్ని పెట్టు అని చెప్పడంతో తల్లి లోపలి నుండి ప్రసాదాన్ని తీసుకుని వచ్చి వారిద్దరికి పెట్టింది. పూజారి పూజాసామాగ్రి ఇల్లంతా పూలతో అలంకరణ ఇవన్నీ చూసిన కొడుకు తండ్రితో ఇలా అంటున్నాడు, నాన్న పూజారిగారు తప్ప ఇంకెవరు లేరు ఏమిటి అన్నాడు. ఈ నగరంలో నాకు ఎవరు తెలుసు, అయినా పిలిచినా ఎవరూ రారు, అందుకే మిమ్మల్ని మాత్రమే పిలిచాను అన్నాడు. నాన్న నిజంగా ఇంటిని నువ్వే కొన్నావా? మన ఊరిలో ఉన్న ఇంటిని అమ్మేశావా ఏంటి అని అడిగాడు కొడుకు. బాబూ, ఊరిలో ఉన్న ఇల్లు కేవలం ఇల్లు మాత్రమే కాదు, అది మనకి ఒక జ్ఞాపకం, దానిని అమ్మేశాను అని ఎలా అనుకుంటున్నావు? అయినా అక్కడి ఊరి విషయమే వేరు, అది మీకు వివరించాలని ఇక్కడ నేను ఒక ఇల్లు తీసుకున్నాను. కాని నువ్వు మమ్మల్ని ఇంటి నుండి వెళ్ళగొట్టారు. నేవే చెప్పావు కదా మాకు నీ ఇంట్లో ఉండడానికి అర్హత లేదు అని. కాని ఈరోజు చూడు, నేను ఈ నగరంలోనే టాప్ ఏరియాలో ఒక ఫ్లాట్ తీసుకున్నాను. అంతేకాకుండా నేను ఇది కూడా చూడాలి అనుకుంటున్నాను. ఈ మహానగరం గాలిలో ఏముంది? చిన్న పల్లెటూరు నుంచి వచ్చిన నన్ను ఇంతలా మార్చేసింది. కాని బాబు, మన ఊరిలో ఉన్న ఇంటిని మాత్రం ఎప్పుడూ నువ్వు పోల్చవద్దు. ఈ మహానగరంలో ఇల్లు కొనడానికి నేను నా ఊర్లోనే ఇంటిని అమ్మాల్సిన అవసరం లేదు. మరి ఈ ప్లాటు కొనడానికి మీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? నీకు నగరంలో ఉండే ఇల్లు ఇష్టం లేనప్పుడు ఇల్లు ఎందుకు కొన్నారు? ఇప్పుడు నాకు అర్థమైంది, నా ఇల్లు చిన్నగా ఉంది కాబట్టి మేము కూడా ఇక్కడికి వచ్చి మీతో ఉండిపోవాలని కోరుకుంటున్నారు కదా. నిజంగా నాన్నా, నా ఇల్లు చిన్నగా ఉన్న కారణంగానే మిమ్మల్ని నేను నాతోపాటు ఉంచుకోలేదు. ఇంత పెద్ద ఇంట్లో అందరం కలిసి ఉండవచ్చునని ఇంటిని తీసుకున్నారా అని కొడుకు తండ్రిని అడిగాడు. అప్పుడు తండ్రి అంటున్నాడు, ఒక వ్యక్తి ఇంత నీచమైన స్థితికి ఎలా పడిపోతాడు నాకు తెలియడం లేదు. అందుకే ఈ మహానగరం అన్నా, నగరవాసులన్నా వాళ్ల మాటలు అన్నా కూడా నాకు నచ్చదు. మీరు మాపట్ల ప్రవర్తించిన తీరుకి మిమ్మల్ని మాతోపాటు ఉంచుకుంటామని నువ్వు అసలు ఎలా అనుకుంటున్నావు? ఇప్పటివరకు మేము ఊరువాళ్లము అని చాలా అవమానకరంగా మాట్లాడేవాడివి. ఇప్పుడు చూడు, ఈ ఫ్లాట్ చూసిన తర్వాత నీ మాట తీరును ఎంతగా మార్చేశావు. మాపట్ల మీరు వ్యవహరించిన తీరుని ఈ జన్మలో మరువలేను. నీ ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వవలసిన అవసరం కూడా నాకు లేదు. కాని నీకు చాలా ఉత్సాహంగా ఉంది కదా తెలుసుకోవాలి అని. ఈ ఫ్లాట్ ఎలా కొన్నావని, మేము చిన్న ఊరు నుంచి వచ్చామని, మహానగరంలో ఉండే అర్హత లేదు అని అవమానకరంగా మాట్లాడారు కదా. ఇప్పటికైనా మేము కూడా మహానగరంలో ఉండగలమని మీరు గుర్తించాలి అని నేను ఈ ఫ్లాట్ కొన్నాను. నా వ్యవసాయ భూమిలో కర్మాగారాన్ని నిర్మించడానికి ఒక ప్రైవేటు కంపెనీ వాళ్లు నా భూమిని మంచి ధరకు కొన్నారు. ఆ వచ్చిన డబ్బులతోనే నేను ఈ ఫ్లాట్ కొన్నాను. ఈ విషయం గురించి చెప్పడానికి నేను ఇంతకుముందు కూడా మీ ఇంటికి వచ్చాను. కాని మీరు మాపట్ల వ్యవహరించిన తీరుకి చెప్పాలి అని అనిపించలేదు. నువ్వు ఈరోజు చెప్పిన మాటలు, ఆ రోజు చెప్పిన మాటలు ఒక్కసారి గుర్తు తెచ్చుకో బాబు.
నువ్వు ఆ రోజు చెప్పిన మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి అని తండ్రి గతంలోకి వెళ్లి ఆ రోజులను గుర్తు చేసుకున్నాడు. అమ్మా నాన్న, మీరు ఎన్ని రోజులు ఉండి వెళ్తారో ఎందుకు అడుగుతున్నాను అంటే ట్రైన్ టికెట్లను ముందే బుక్ చేసుకోవాలి కదా, ట్రైన్ టికెట్ దొరకడం కష్టమైపోతుంది అని చెప్పాడు కొడుకు. ఇంతలో తండ్రి అంటున్నాడు, బాబు మేము ఏమీ ఆలోచిస్తున్నాము అంటే మేమిద్దరం కూడా ఒంటరిగా ఊర్లో ఏం చేస్తాము, నాకు కూడా అక్కడ ప్రస్తుతానికి ఎటువంటి పని కూడా లేదు, మేము కూడా మీతోపాటే ఉండాలని అని ఆలోచిస్తున్నాము. ఇల్లు కొంచెం చిన్నదిగా ఉంది, అందుకే ఆలోచిస్తున్నాము. ఈ మాటలు విన్న తండ్రితో కొడుకు ఇలా అంటున్నాడు, నీకు ఇల్లు చిన్నదిగా ఉందని తెలిసినా కూడా ఇంట్లోనే ఉంటాము అని ఎందుకు అంటున్నారు? అప్పుడు కోడలు చెబుతుంది, మీ అమ్మానాన్న వెళ్లేటట్లు లేరు, తిని కూర్చోడానికి అలవాటుపడ్డారు, ఇంకెందుకు వెళతారు. ఇంతలో కొడుకు చెబుతున్నాడు, నాన్న నేను మీకు కొన్ని రోజులు సమయం ఇస్తున్నాను, ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా మీరు తిరిగి వెళ్లిపోయే ఏర్పాటు చేసుకోండి అంటాడు. కొడుకు నుండి ఈ మాటలు విన్న తల్లి తండ్రి ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఆత్మాభిమానం చంపుకుంటూ ఇక్కడే ఉండవలసిన అవసరం మాకు లేదు, ఎలాగోలాగా వెంటనే టికెట్లు చేయించుకోవడానికి ప్రయత్నాలు చేశారు. కాని వారం రోజుల తర్వాత టికెట్లు దొరికాయి. వారం తర్వాత టికెట్లు దొరికిన విషయం తెలుసుకున్న కొడుకు నాన్నతో ఇలా అన్నాడు, నాన్న ఇక్కడ ఉన్నంతవరకు ఎలాగోలాగా నేను మిమ్మల్ని భరిస్తాను, కాని తర్వాత దయచేసి మళ్ళీ ఇక్కడికి రాకండి అంటాడు. ఆ తర్వాత రోజునుండి కోడలు వ్యవహారశైలి మొత్తం కూడా మారిపోయింది. అత్తగారితో మొత్తం ఇంట్లో ఉన్న పనులన్నింటినీ కూడా చేయించేది. ఒకరోజు ఉదయాన్నే అత్తగారు, అమ్మా నాకు ఎందుకో ఈరోజు ఉదయం నుండి కొంచెం ఆరోగ్యం బాగాలేదు, గుండెల్లో ఏదో దడగా అనిపిస్తుంది, ఈరోజుకి వంట నువ్వే చేయమని కోడలితో చెబుతుంది. అంతలో కోడలు ఇలా అంటుంది, ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇంటిపని అంతా కూడా చకచక చేసేవారు. ఎప్పుడైతే మీ కొడుకు ఇంటినుండి వెళ్ళిపోమన్నాడో అప్పటినుండి మీ ఆరోగ్యం బాగాలేదు అని సాకులు చెప్పడం మొదలుపెట్టారు. అలా ఏమి లేదమ్మా, నిజంగానే నా ఆరోగ్యం బాగోలేదు అని చెబుతూనే అత్తగారు కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే కోడలు తన భర్తని గట్టిగా పిలిచింది. ఆ శబ్దానికి మామగారు కూడా గదిలో నుండి పరిగెత్తుకుంటూ వచ్చాడు. కొడుకు కాసేపటికి తాపీగా వచ్చాడు. తన భార్య పరిస్థితి చూసుకున్న ఆ పెద్దాయన కొడుకుతో చెబుతున్నాడు, బాబు వెంటనే అంబులెన్స్ పిలిపించు, మీ అమ్మని తొందరగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అన్నాడు. ఇంతలో కొడుకు అంటున్నాడు, కాస్త కళ్ళు తిరిగి పడిపోతేనే ఎందుకు అలా అరుస్తున్నావు? ముఖమీద కాస్త నీళ్లు చల్లండి, అమ్మకి మెలకువ వస్తుంది, మీరు జరగండని చెప్పి తన తల్లి మొహమ్మీద నీటిని చల్లాడు. కాని తల్లి స్పృహలోకి రాలేదు. అది చూసిన తండ్రి చాలా కంగారు పడిపోయాడు. వెంటనే అంబులెన్స్ను పిలవండి, నాకు ఎందుకో చాలా భయంగా ఉంది అని చెప్పాడు ఆ తండ్రి. నాన్న పిలవగానే వచ్చేయడానికి ఇది ఏమన్నా చిన్న ఊరు అనుకుంటున్నారా? మీకు తెలుసా ఇక్కడ ఆస్పత్రికి ఎంత ఖర్చవుతుందో? ఆస్పత్రి బిల్లు కట్టేలోపే నా మొత్తం సంపాదన అంతా కూడా అయిపోతుంది. కొడుకు చెప్పిన మాటలు విన్న తర్వాత ఆ తండ్రి వెంటనే తన భార్యను రెండు చేతులతో ఎత్తుకుని ఇంటి నుండి బయలుదేరాడు. కాని కొడుకు మాత్రం అలాగే నిలబడిపోయాడు. అంతలో కోడలు అంటుంది, మీ నాన్నగారు ఏదో కోటీశ్వరుడిలాగా మీ అమ్మగారిని తీసుకుని వెళ్తున్నాడు, చూద్దాం ఏ హాస్పిటల్లో జాయిన్ చేస్తారో, సమయం రాత్రి అవుతుంది. కాని తండ్రి గురించిగాని తల్లి గురించిగాని ఎటువంటి సమాచారాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేయకుండా ఇద్దరూ ఇంట్లో నిద్రపోతుండగా రాత్రి సమయం అయ్యేసరికి కాలింగ్బెల్ మోగడంతో కొడుకు తలుపులు తెరిచి చూశాడు. ఎదురుగా నిలబడిన తన తండ్రిని చూసి, ఇంతసేపటికి ఇంటికి చేరుకున్నారా? ఇప్పుడు మీకు సమయం దొరికిందా? అమ్మని శ్మశానంలో వదిలేసి వచ్చారా అని కొడుకు తండ్రిని అడిగాడు. కొడుకు నోటి నుండి ఇలాంటి మాటలు విన్న ఆ తండ్రి, నువ్వు ఇలాంటి మాటలను ఎలా మాట్లాడగలుగుతున్నావు? పిల్లల కోసం తల్లిదండ్రులు ఏదైనా చేయడానికి సిద్ధపడతారు. కాని పిల్లల నోటి నుండి ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎందుకు బ్రతికున్నామా అని అనిపిస్తుంది. నాన్న, మీరు వారం తర్వాత వెళ్ళిపోతారని అనుకున్నాను. కాని ఇప్పుడు అమ్మ ఈ నాటకాన్ని మొదలుపెట్టింది. నాకు ఇప్పుడు అంతా అర్థమైంది, మీరు ఇక్కడే ఉండిపోవడానికి ఎంతకైనా తెగిస్తారని. కాబట్టి మిమ్మల్ని ఇక్కడ వారం రోజులు కాదు కదా, ఒక్క సెకండ్ కూడా నేను మా ఇంట్లో ఉండనివ్వను. ఇదిగో నీ సామాన్లన్నీ సూట్కేసులో సర్దేశాను, ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని అన్నాడు కొడుకు. చావు బ్రతుకుల మధ్య మీ అమ్మ ఆస్పత్రిలో ఉంటే అమ్మ ఎలా ఉంది అని అడగడం పోయి అమ్మ నాటకాలు చేస్తుంది అని అంటున్నావా? మీ అమ్మకి ఉదయం హార్ట్ స్ట్రోక్ వచ్చింది. వెంటనే నేను ఆస్పత్రికి తీసుకుని వెళ్ళకపోయినట్లయితే ఈరోజు నేను నీ తల్లిని కోల్పోయేవాడిని. ఉదయం కూడా మీ అమ్మని ఆస్పత్రికి తీసుకుని వెళ్ళాలి అని అన్నప్పుడు నువ్వు డబ్బులు గురించి మాట్లాడావు. అప్పుడు కొడుకు తండ్రితో ఇలా అంటాడు, నిజంగా అమ్మ మరణించి ఉంటే నా తలమీద నుండి ఒక పెద్ద భారమైన తగ్గి ఉండేది కదా అని అన్నాడు కొడుకు. అయినా బ్రతికుండి మీరేమి చేస్తారు, ఇద్దరూ నా తలమీద భారాలుగా మారారు కదా, అప్పుడు ఒకరి నుండి నాకు విముక్తి కలిగేది కదా అని కొడుకు తండ్రితో అంటాడు. ఆ మాటలు విన్న తండ్రి కొడుకు చేతిలో ఉన్న తన సూట్కేసును తీసుకుని, చాలా బాగా బుద్ధి చెప్పారు బాబు. ఈ రోజు తర్వాత జీవితకథ నుంచి తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, తల్లిదండ్రులు పిల్లల్ని పెద్దవాళ్లని చేస్తూ వారి వృద్ధాప్యం కోసం కూడా ఏర్పాటు చేసుకోవాలి. లేకపోతే పిల్లలు సజీవంగానే తల్లిదండ్రులను చంపేస్తారు. ఇప్పుడే వెళ్తాను, కాని ఒకటి గుర్తుంచుకో, నువ్వు నన్ను అవమానించిన తీరు లెక్క కట్టి మరి నీకు చెల్లించకపోతే నీ తండ్రినే కాదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ తండ్రి. ఆ తర్వాత ఇరవై రోజుల వరకు హాస్పిటల్ బయటే ఉండి తన భార్యకు వైద్యం చేయించాడు. ఆ తర్వాత భార్య ఆరోగ్యం కుదుటపడిన తర్వాత ఇద్దరూ ఊరికి బయలుదేరి వచ్చేశారు. కొడుకు చేసిన అవమానం గురించి తలచుకుంటూ తండ్రి మనసులోనే బాధపడుతూ ఉన్నాడు. కాని ఈ విషయాలు ఏమీ కూడా తన భార్యకు తెలియనివ్వలేదు. కాని తండ్రి తన కొడుకుకి ఎలాగైనా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. ఇంతలో భార్య ఎందుకండి అంతలా ఆలోచిస్తున్నారు అంటూ పిలిచిన పిలుపుకి వర్తమానంలోకి వచ్చాడు తండ్రి.
వ్యవసాయ భూమిని అమ్మితే వచ్చిన డబ్బుతో మీ అమ్మకి వైద్యం చేయించడానికి ఆ ధనాన్ని అంతా ఖర్చు చేసేశాను. ఆ తర్వాత మిగిలిన డబ్బుతో ఒక ఫ్లాట్ కొనుక్కున్నాను అంటూ ఈ విషయాన్ని గురించి చెప్పాలి అని మీ ఇంటికి వచ్చాను. కాని అమ్మ పట్ల నువ్వు మాట్లాడిన మాటలు, వ్యవహారశైలి నాకు నచ్చకపోవడంతో నీకు ఈ విషయం గురించి చెప్పకుండా వచ్చేశాను. లేకపోతే ఈరోజు ఈ ఫ్లాట్ని పేరుమీదే ఉండేది. కాని ఇప్పుడు కూడా ఈ ఫ్లాట్ను దక్కించుకోవచ్చు. కాని దానికి ఒక షరతు. నువ్వు ఆ షరతుకు ఒప్పుకున్నట్లు అయితే ఈ ఫ్లాటు నీకే ఇస్తాను అని ఆ తండ్రి కొడుకుకి చెప్పాడు. ఆశ్చర్యకరంగా అడుగుతున్నాడు ఆ కొడుకు, ఆ షరతు ఏమిటి నాన్నా అని అన్నాడు. నువ్వు నీ భార్య ఇక్కడే ఆరు నెలలపాటు ఉండి మా సేవను చేయాలి. అది కూడా ఎలాంటి వేతనాన్ని ఆశించకుండా నువ్వు మా సేవ చేసినట్లయితే అప్పుడు ఈ ఫ్లాట్ని నేను మీ ఇద్దరి పేరుమీద మార్పిస్తాను. తర్వాత మేము మా ఊరికి వెళ్ళిపోతాము అని చెప్పాడు ఆ తండ్రి. నిజం చెప్పాలి అంటే నాకు మా ఊరిలో ఉండటమే ఇష్టం అన్నాడు ఆ తండ్రి. ఏంటి ఆరు నెలలా అని ఆశ్చర్యంగా అన్నాడు ఆ కొడుకు. ఇంతలో కోడలు అంటుంది, ఆరు నెలలు మేము మీకు సేవ చేస్తా మావయ్యగారు అంటూ తన భర్తని పక్కనే ఉన్న గదిలోకి తీసుకువెళ్ళి, మీకు ఏమైనా మతిపోయిందా ఏంటి, ఈ ఫ్లాట్ విలువ కోటి రూపాయలు అయినా ఉంటుంది. సరే నువ్వు చెప్పినట్లే చేద్దాము అంటూ ఇద్దరు గది నుండి బయటకు వచ్చి, కాని నాన్నగారు మీరు ఆరు నెలల తర్వాత ఈ ఫ్లాట్ నా పేరుమీద రాస్తారు కదా అని అడిగాడు కొడుకు. నేను మాటమీద నిలబడతాను, కాని నేను నమ్మకం కోసం నీకు ఇంటి కాగితాలను ఇస్తున్నాను. ఇప్పుడు చెప్పు, నేను చెప్పిన షరతుకి తయారు అవుతున్నావా అని అడుగుతాడు తండ్రి. అప్పుడు కొడుకు చెబుతున్నాడు, సరే నాన్న, ఉద్యోగం మానేసి మీకు సేవ చేస్తాను అని ఒప్పుకుని కొడుకు కోడలు వారి ఇంటిని కూడా అమ్మేసి ఆ డబ్బుతో నెలసరి అవసరాలను తీర్చుకుంటూ ఆరు నెలలపాటు తల్లిని తండ్రిని కాళ్లు కూడా నేలమీద పెట్టకుండా చూస్తున్నారు. ఆరు నెలలు గడిచిపోయిన తర్వాత కొడుకు తనకు ఈ ఫ్లాట్ దక్కుతుందని సంతోషంతో నేలమీద నిలబడకుండా ఉన్నాడు. ఇంతలో తండ్రి తరపు లాయర్ వచ్చి కొడుక్కి కాగితాలను అప్పగించాడు. అప్పుడు తండ్రి అంటున్నాడు, బాబు మేము వెళ్లేముందు నీకు ఒక మాట చెబుతున్నాను. నువ్వు వెళ్ళి మన ఇంటికి రంగులు వేయించుకోమని చెప్పాడు. చాలా సంవత్సరాల క్రితం రంగులు వేయించాను కదా, ఆ రంగులు కూడా మాసిపోయినట్లుగా అయిపోయాయి. నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు రంగులు వేయించుకోమని చెప్పాడు. ఏ ఇంటి గురించి మాట్లాడుతున్నారు నాన్నా అని అడిగాడు కొడుకు. అలాగే మీరు ఈ ఫ్లాట్ కొత్తగానే కదా కొన్నారు, ఈ రంగులన్నీ కొత్తగానే కదా ఉన్నాయి. ఇంతలో తండ్రి అంటున్నాడు, అయ్యో ఈ కాగితాలలో ఉండేది నువ్వు సంతోషంలో చూడలేదేమో, ఊర్లో ఉన్న ఇల్లు నీ పేరుమీద రాశాను. నాకు ఉన్నది ఆ ఊర్లో ఉన్న ఇల్లు మాత్రమే. ఇక ఈ ఫ్లాట్ గురించి అంటావా, ఈ ఫ్లాట్ను అయితే నేను ఆరు నెలల కోసం అద్దెకు తీసుకున్నాను. నగరంలో నివసిస్తున్నాను అనే అహంకారంతో తల్లిదండ్రులను దారుణంగా అవమానించావు. నీ అహంకారానికి తట్టుకోలేక నేను ఈ విధంగా చేశాను. ఇప్పుడు మీరు ఊరులో నివసించడం తప్ప నీకు వేరే మార్గం లేదని చెప్పాడు తండ్రి. అప్పుడు కొడుకు వెంటనే తండ్రి కాళ్లమీద పడి ఇలా అంటున్నాడు, నాన్న మీరు నాకు చాలా బాగా బుద్ధి చెప్పారు. కాని నేను మీపట్ల ప్రవర్తించిన తీరు కూడా నేను అలా ప్రవర్తించి ఉండకూడదు అని తండ్రితో చెప్పి కొడుకు చాలా బాధపడ్డాడు.
ఎందుకంటే కొడుకు కోడలు అత్తమామలతో కలిసి వారి దగ్గరే ఉండటంతో వారి మధ్య అన్యోన్యత అనేది బాగా పెరిగిపోయింది. వారు కూడా తల్లిదండ్రులకు సేవ చేస్తున్నామని, ఫ్లాట్ దక్కుతుందని ఆశతోనే ఉన్నారు. కాని వారందరూ కలిసి ఒకేచోట ఉండటంతో ఒకరికి ఒకరికి మధ్య అనుబంధం అనేది పెరిగిపోయింది. అప్పుడు కొడుకు చెబుతున్నాడు, నేను మీపట్ల ప్రవర్తించిన ప్రవర్తనకు క్షమించమని తల్లిదండ్రుల కాళ్లమీద పడి అడిగాడు. కొడుకు కోడలు కూడా అత్తమామలను చాలా జాగ్రత్తగా చూసుకోవడం ప్రారంభించారు. అందరూ కలిసి వాళ్ల ఊరికి వెళ్లి వారి ఊరిలోనే సంతోషంగా ఉండటం ప్రారంభించారు. ఎందుకంటే తన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే కష్టపడి చదివించారో, ఉద్యోగం రావడానికి కారణం అయ్యారో, తర్వాత ఆ విషయాలు అన్ని కూడా కొడుకు తెలుసుకున్నాడు. తన తల్లిదండ్రుల పట్ల తాను చేసిన చెడ్డ పనులకు, తాను చేసిన ఆలోచనలకు కొడుకు చాలా బాధపడ్డాడు. కొడుకు కోడలు ఇద్దరు కూడా అత్తమామలను తల్లిదండ్రులవలే చూసుకోవడం ప్రారంభించారు. తల్లిదండ్రులను ఆదరించడం మన బాధ్యత. వారు చిన్నప్పుడు మనల్ని చూసుకున్న విధంగానే వారిని చివరి దశలో ప్రేమగా చూసుకోవాలి. ఎందుకంటే మన పిల్లలు మనం చేసే పనులను నేర్చుకుంటారు. తల్లిదండ్రుల ప్రేమకు మర్యాద ఇవ్వండి, వాళ్లతో గౌరవంగా ప్రవర్తించండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే హరహర మహదేవ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.